ఓకేనా?
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలామంది నిన్నటి ప్రెస్ మీట్ పెట్టారు వాళ్ళు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం మాట్లాడతాము, వాళ్ళు ఏం మాట్లాడినా కానీ మన దగ్గర ఉండే మూటలంతా ఇప్పేలేనేసి వాళ్ళు వాళ్ళ కట్టలు రెడీగా పెట్టుకున్నారంట. రేపు ఆ కట్టలను తిప్పేదానికి స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఎవరెవరు కట్టలో ఏమేముందనేది ప్రజలు కూడా తెలియాలి కదా. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మా దగ్గరే కట్టలుంది, వాళ్ళ దగ్గర ఏం లేదనుకుంటున్నారు. మా దగ్గర ఏముంది, మేము ఏ కట్టిప్పాలా, దేన్ని చిట్టా బయట పెట్టాలా, ఇవన్నీ కూడా మాకు కూడా తెలుసు. ఎందుకంటే మనం ఏం చేసేది ప్రజలకు తెలుసు ఆల్రెడీ. కాకపోతే మళ్ళీ దాన్ని మనము రిపీట్ చేసి ఏది నిజము ఏది అబద్ధము అనేది గతంలో కూడా ప్రజలు నిర్ణయించారు. దానికి తగిన రిజల్ట్ కూడా ఇచ్చినారు. ప్రజలందరూ కూడా మరొకసారి కూటమి ప్రభుత్వం తరఫున అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇకపోతే నిన్నటి రోజు వాళ్ళు ఏమేమి మాట్లాడినారు, వాళ్ళకి ఎవరెవరు ఏమేమి మాట్లాడతారనేసి కూడా మా వాళ్ళు మాట్లాడతారు. అన్నీ కూడా ప్రజలు ఆలకించాలి. ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడినారు, ఏం మాట్లాడకూడదు అనేది కూడా జనాలకు తెలియాలా. ఇకపోతే నిన్నటి రోజు వాళ్ళ ప్రెస్ మీట్లో ముఖ్యంగా మా పిల్లోడిని ఒక పిల్లోడిని మాట్లాడించినారు. ఏమంటే అతను హాస్పిటల్ డైరెక్టరు, అతనికి ఏమి హక్కు మున్సిపాలిటీలో మాట్లాడేకి అనేసి మాట్లాడటం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, నాకు ఏమి హోదా ఉంది, మున్సిపాలిటీలో నా రోల్ ఏమి అనేది నాకు తెలుసు. అమరన్న గారు మమ్మల్ని ఎక్కడ ఎట్లా నడుచుకోవాలనేది కూడా మాకు డిసిప్లిన్ నేర్పించినారు. ఏది పడితే అది మేము మాట్లాడము, ఎక్కడ పడితే అక్కడ ఏ ఇష్టం వచ్చినట్లు మేము నడుచుకోము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే డిసిప్లైను. అమర్నాథ్ రెడ్డి గారి దగ్గర ఎట్లా మేము మలుచుకో, ఎట్లా ఉండాలా, ఎట్లా నడియాలనేది అన్నగారి ద్వారా మేము బాగా నేర్చుకున్నాం. ఆయన చూసి మేము అట్లానే ఉంటాం. ఇకపోతే వీళ్ళు నిన్నటి రోజు నోటికి ఏది వస్తే అది మాట్లాడినారు. అన్ని కాలమే మీకు ఆన్సర్ చెప్తుంది. ఎవరెవరు ఎక్కడెక్కడ కబ్జాలు చేసుకున్నారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి చేసినారు, ఇవన్నీ కూడా తేట తెల్లమవుతుంది. రెడీగా ఉండండి. ఏమే ఇకపోతే అతను ఒక మాట అంటాడు, రెడ్ బుక్ రాజ్యాంగమా అంబేద్కర్ రాజ్యాంగమా అని. రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, అట్లనే రాజారెడ్డి రాజ్యాంగం కూడా కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఇప్పుడు నడుస్తూ ఉంది. అంబేద్కర్ రాజ్యాంగం ఉంది కాబట్టే మేమందరూ అది ఫాలో అవుతున్నాం కాబట్టే ఈరోజు మీరు మీసాలు కలర్లు కొట్టుకొని ఇట్లా ఇట్లా తిప్పుతా ఉన్నారు. అది అర్థం చేసుకోండి ఫస్ట్. ఇకపోతే మీటింగ్ గురించి అతను ఏదో మాట్లాడినాడు. మీటింగ్ మీరు ఎట్లా జరిపేస్తారు, ఎట్లా అజెండా పాస్ చేస్తారు, ఎట్లా వాయిదా చేస్తారని. రే బాబు తెలుసుకోరా, అసలు ఆ మీటింగ్ జరిగింటే అజెండా చదివింటారు కదా. అధికారులు ఉన్నారు, మీడియా ఉంది, పోలీసులు వాళ్ళు ఉన్నారు. మీటింగ్ జరిగింటే ఏం చేయాలి, అది జరిగింటుంది కదా, దానిని ఒకసారి చూడు. కళ్ళు మూసుకొని పాలు తాగొద్దు, చిన్నపిల్లలు ఇంకా చాలా నేర్చుకోవాలా. ఇకపోతే నా హోదా గురించి మాట్లాడుతూ పదకొండు సీట్ల గురించి మాట్లాడకూడదు అంటాడు. అంటే ప్రజలకు తెలియదా ఆంధ్రాలో ఎవరెవరికి ఎన్ని సీట్లు వచ్చినాయని? ట్యాంపరింగ్ అంట. అంటే మీకు యాభై నూట యాభై ఒకటి వస్తే మాత్రము కాదు, ఇప్పుడు మాత్రం అవునా?
ఈవీఎం ట్యాంపరింగ్ కాదు.
సరే ఆలోచన చేయండి. ఎందుకు ఊరికి ఏదంటే అది మాట్లాడి మొగాళ్ళు తెలుస్తుంది మీరు ఏ పరిస్థితిలో ఉన్నారని. ఎందుకు టెన్షన్ అవుతున్నారు మాకైతే అర్థం కాల. ఎందుకు భుజాలు తడుకుంటా ఉన్నారు? పదకొండు మంది కాకుండా ఇంకేమైనా ఉన్నారా మీకు? పదకొండు మందే కదా, పదకొండే కదా. ఆరు ఒకటి ఆరు నాలుగు ఎంత? ఒకటి ప్లస్ ఆరు ప్లస్ నాలుగు ఎంత? పదకొండే కదా. ఆ పదకొండే మేము చెప్పింది, మీరెందుకు ఉలికులికి పడతా ఉన్నారు? కాకపోతే డెవలప్మెంట్ గురించి మా వాళ్ళు చెప్తారు, చాలా ఉంది చరిత్ర. డెవలప్మెంట్ ఏమనేది మేము చేస్తాం. మీరు ఐదు సంవత్సరాలు ఏం చేయలేదనేది ప్రజలకు తెలుసు. మేము ఏం చేయాలో మాకు తెలుసు. మాకంటూ ఒక అజెండా ఉంది, మా నాయకుడు ఉన్నారు అమరన్న గారు. పలమనేరుని ఎట్లా డెవలప్ చేయాలనేసి కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది మా దగ్గర. మీకు తెలుసా? మీకు చెప్పి చేయలేమే, మేము చేస్తాంలే, నీకెందుకు అంత ఇది? మాట్లాడేటప్పుడు నేను ఏం మాట్లాడినా, ఎందుకో రాలేదన్నా, అది ప్రజలకు తెలియదా మీకు తెలీదా? మీరు ఎందుకు రాలేదని మీకు తెలుసు కదా. మళ్ళీ ఎందుకు పాపం ఇది నటిస్తూ ఉన్నారు? నేను పాపం అందరూ ఒకటైపోయినట్టు. మీరు ఒకటి కాలేదనేది, మీరు ఒకటి కా అవ్వాలనేది మా ఉద్దేశం ఇక్కడ. ఎందుకంటే కలిసి ఉంటే ఎవరెవరు గొప్ప ఎంత అని బయట తెలుస్తుంది. నీ చరిత్ర కావాలంటే మేము చాలా అయిపోతాం. దండపల్లి రోడ్లో ఒక చరిత్ర ఉంది నీది. గడ్డూరు కాలనీకి పోతే నువ్వు ఎన్ని ప్లాట్లు అమ్మినావు, ఆ చిట్టంతా మా దగ్గర ఉంది. త్వరలో అన్నీ బయట వస్తానైనా ఊరికి ఆత్రపడి నోరుంది కదా, లేకపోతే వాళ్ళు ఏదో నేను ఎక్కించినట్టుంది, చూసి ఎక్కువ. ముందే సన్నగా ఉన్న కాళ్ళు చేతులను ఇరిగిపోతుంది. వయసు తగ్గట్టు మాట్లాడు. మర్యాద గురించి నాకు చెప్తావా? ఎవరు నన్ను అడుగు, నా మర్యాద ఏమనేది చెప్తారు. నేను ఎవరిని పెద్ద చిన్న లేకుండా మాట్లాడను. నేను ఏమో మీటింగ్కి రాలా అనేసి అడిగినాము, తప్పంటే మేము ఏమనేది?
సర్క్యులర్ పంపించింది వాస్తవమా కాదా? అట్లా ఒకవేళ మా మీటింగ్ క్యాన్సిల్ అయితే మాకు మెసేజ్ పెట్టిండాలా, లేకపోతే మాకు ఈ లెటర్ అయినా పంపించిండాలా, ప్రెస్ వాళ్ళకైనా పెట్టిండాలా? ఒకవేళ మాకైతే చెప్పినారు అనుకో, ఏదో మీరు చెప్తా ఉన్నారు కమిషనర్ చెప్పినారు అది ఇది అనేసి, ప్రెస్ వాళ్ళు ఎందుకు వస్తున్నారు? వాళ్ళకు ఎవరు చెప్తారో, అధికారులకు ఎవరు చెప్తారో? దయచేసి ప్రజలందరూ కూడా గమనించండి. వీళ్ళకి అక్కడ లొసుగులు ఉండేది వాస్తవం. వీళ్ళు ఒకరికొకరు కొట్టుకుంటా ఉన్నారు, ఇష్టం వచ్చినట్లు దోచుకున్నారు. అవన్నీ బయట వస్తుందనే భయంతోనే వీళ్ళు ఇట్లా కొట్టుకుంటా ఉన్నారు తప్పిస్తే వీళ్ళేం పెద్ద యోగ్యులేం కాదు. రాబోయే రోజుల్లో ఎవరెవరికి ఏమేమి తెలియాలో తెలియపరచడానికి, ప్రజలు కూడా తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.